హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ టీని ఉదయం పరగడుపున గోరువెచ్చగా తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ టీని మనం ధనియాలతో తయారు చేసాం. ధనియాలు అనేవి మసాలాలో వాడే ముఖ్యమైన పదార్థాలలో ఒకటి. దీనిలో ఎన్నో గొప్ప లక్షణాలు ఉన్నాయి. ధనియాలలో శరీరానికి అవసరమైన విటమిన్స్ ఏ, సి, కే వంటి పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇక దీనితో టీ తయారు చేసుకుని తాగితే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. చూసారుగా, ధనియాలు మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. ధనియాలతో పొడి తయారు చేసుకుంటాం. అలాగే ధనియాలను మసాలా దినుసుగా కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మనలో చాలామంది మైగ్రేన్ సమస్యతో బాధపడుతూ ఉంటారు. మైగ్రేన్ తలనొప్పి వచ్చినప్పుడు ఒక పట్టాన తగ్గదు. ఆ నొప్పి నుంచి ఉపశమనం కలగాలంటే ధనియాలతో తయారు చేసిన టీని తీసుకోవాలి. అలాగే జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ టీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక స్పూన్ ధనియాలను ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు బాగా మరిగించాలి. జీర్ణ సమస్యలను దూరం చేయటంలో ధనియాలు చాలా బాగా సహాయపడతాయి. ధనియాలతో తయారు చేసిన టీని తాగితే మూత్ర విసర్జన పెరుగుతుంది. దీనిలో శోథ నిరోధక లక్షణాలు పేగుకు సంబంధించిన సమస్యలను దూరం చేసి జీవక్రియ మెరుగ్గా జరిగేలా చేస్తుంది. ఇక శరీరంలో వ్యర్థాలను బయటికి పంపడానికి కూడా సహాయపడుతుంది. లివర్లో ఉండే సమస్యలను తగ్గిస్తుంది. శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. ఇక ధనియాలలో శరీరంలో మంటను తగ్గించే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్ నొప్పులు వంటి వాటిని చాలా సమర్థవంతంగా ఎదుర్కొని వాటి నుండి ఉపశమనం కలిగేలా చేస్తాయి. చూసారుగా, టీ మరుగుతోంది, కలర్ మారింది. అంటే ధనియాలలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరినట్టే. ఇక ఈ టీని వడగట్టి ఉదయం సమయంలో గోరువెచ్చగా తాగాలి. శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గించి నియంత్రణలో ఉంచడానికి ధనియాలు చాలా బాగా సహాయపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా ప్రతిరోజు తాగితే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ముఖ్యంగా ధనియాలు థైరాయిడ్ సమస్యకు చెక్ పెడతాయి. అయితే థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారు డాక్టర్ సలహా సూచనతో మాత్రమే ఈ ధనియాలను తీసుకోవాలి. అలాగే గ్యాస్ సమస్యతో ఉన్నవారికి కూడా ఈ నీరు మంచి ఉపశమనం కలిగిస్తుంది. గ్యాస్ ఎసిడిటీ సమస్య ఉన్నవారు ఉదయం సమయంలో పరగడుపున తాగితే సరిపోతుంది. చూసారుగా, ధనియాలతో తయారు చేసిన నీటిని తాగితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అలాగే అధిక బరువు సమస్యతో బాధపడే వారికి చాలా బాగా సహాయపడుతుంది. ఉదయం సమయంలో ఈ నీటిని తాగితే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.